హలో ఎవ్రీవన్, ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న స్నేహితుని కోసం ఊరు ఊరంతా ఒక్కటైంది. ముప్పై ఏళ్ల క్రితం ఊరిని వదిలిపెట్టిన తను ఎక్కడ ఉన్నా కానీ తన సొంత ఊరి కోసం, ఊరు బాగోగుల కోసం ఎంతో తాపత్రయపడేవాడు, ఎంతో చేశాడంట. అలాంటి స్నేహితుణ్ణి కాపాడుకోవడం కోసం దోస్తు మేరా దోస్త్ అంటూ తన దోస్తులందరూ కలిసి మృత్యుంజయ హోమం స్టార్ట్ చేశారు. అతను ఆదిలాబాద్ జిల్లాకు చెందిన షేక్ సలీం అనే అతను. తను ముస్లిం అయినా కానీ తన స్నేహితుని కోసం కుల మతాలు అన్నిటిని పక్కన పెట్టి మృత్యుంజయ హోమం చేయడం స్టార్ట్ చేశారు. అంటే తను హైదరాబాద్లో ఒక ల్యాబ్ టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉండేవాడంట. తను సొంత ఊరు నుంచి ఎవ్వరు హైదరాబాద్కి వచ్చినా కానీ తన ఇంట్లోనే ఉంచుకొని భోజనం అన్నీ అరేంజ్ చేసి, వాళ్ళు ఏదైనా హెల్త్ ఇష్యూస్ మీద హైదరాబాద్కి వస్తే హాస్పిటల్లో చూపించి మొత్తం రికవరీ అయ్యే వరకు వాళ్ళ ఇంట్లోనే ఉంచుకొని అన్ని వసతులు కల్పించి మొత్తం మంచిగా అయ్యాక వాళ్ళ ఊరికి పంపించేవాడంట. అంత మంచి వ్యక్తి. అంత మంచి వ్యక్తికి అలా జరిగితే ఎవరైనా ఊరుకుంటారా చెప్పండి? ఎవరు ఊరుకోరు కదా. అంటే అందరూ అలా ఉండరులేండి. ఇప్పుడు ఉన్న జనాలు మన సొంత కుటుంబ సభ్యులే మనల్ని పట్టించుకోవట్లేదు. అలాంటి వారు, ఇలాంటి పర్సన్స్ చాలా రేర్గా ఉంటారు, ఎవరో వన్ పర్సెంట్ ఉంటారు. కాబట్టి మనం చేసిన మంచి మనకి ఎప్పటికీ వృధాగా పోదు. మనం చేసిన పుణ్యమే ఆ దేవుడు అనేవాడు మనకి తిరిగి ఏదో ఒక రకంగా మనది మనకిస్తాడు. సో అతను చేసిన పుణ్య ఫలితమే ఇప్పుడు ఊరు ఊరిందా తనకి కాపాడు కోసం మృత్యుంజయ హోమం చేయడం స్టార్ట్ చేశారు. ఎందుకో నాకు ఈ వీడియో చేయాలనిపించింది. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుందండి. Thank you for watching video. Bye, see next video.